నమస్తే, welcome to our channel. YS Jaganmohan Reddy ఏ నాటికైనా తన సొంత చెల్లెలు వైఎస్ షర్మిలకు ఆస్తిలో సమాన హక్కు కల్పిస్తారా, సమాన వాటా ఇస్తారా? మరి ఇదే అంశంపైన చర్చించేందుకు మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఒకే తల్లి కడుపున పుట్టిన ఇద్దరికి సమన్యాయం జరగాలి. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సొంత చెల్లైనటువంటి వైఎస్ షర్మిలకు న్యాయం చేస్తారంటారా, సమాన ఆస్తిలో సమాన వాటా కల్పిస్తారంటారా? మీ అభిప్రాయం ఏంటి?
నాకైతే ఇవ్వడనే ఉంది. షర్మిలకి ఆస్తిలో వాటా ఇవ్వటం కానీ అటువంటి పనులేమి జగన్మోహన్ రెడ్డి చేయడు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి నేచర్ చూస్తే చెల్లెలు కదా, మన తోడబుట్టిన చెల్లెలు కదా అన్న కనికరం చూపించే ఆస్కారం అయితే కనపట్టాల. మీకు ఎన్సిఎల్టీ కేసులో అతను చేస్తున్న వాదనలు వింటే, అంటే తల్లికి వ్యతిరేకంగా చెల్లెలకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వాదనలు చూస్తే ఆస్తుల సంగతి ఎట్లా ఉన్నా కానీ మానవ సంబంధాల విషయం ఆలోచిస్తే చాలా బాధేస్తుంటుంది. చాలా తల్లి తనని మోసం చేసిందని, చెల్లెలు తనకి ఇచ్చిన మాట తప్పిందని, తనకి చెల్లెల మీద ప్రేమ అప్పుడప్పుడు ఉండేది చిన్నప్పుడు, తర్వాత తగ్గిపోయింది అని చెప్పటం, ఇటువంటి కామెంట్లు చేయటం, వాళ్ళు చేసిన అంటే అతను ఇచ్చిన షేర్లని, అతను గిఫ్ట్గా ఇచ్చిన షేర్లని వాటిని ఎగ్జిక్యూట్ చేసుకునే టైం వచ్చేసరికి దానికి అడ్డం పట్టడం, ఇవ్వటానికి వీల్లేదు అని చెప్పటం, వాళ్ళేదో షేర్లు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు నాకు చెప్పకుండా అని కేసు వేయటం, ఫైల్ చేయటం, ఆ కంపెనీ కోసం పోరాటం చేయటం, ఇటువంటివన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తన చెల్లెలికి ఆస్తిలో వాటా ఇస్తాడు, ఏనాటికైనా ఇస్తాడు అని నాకైతే నమ్మకం లేదు. నేను ఇవ్వడనే చెప్తున్నాను. మీకు ఒకవేళ ఎన్సిఎల్టీలో కేసు తేలిన తర్వాత కూడా దానికి వేరే విధంగా అడ్డంకులు పెడతాడు తప్ప, అంటే నేషనల్ లా ట్రిబ్యునల్లో ఒకవేళ విజయలక్ష్మికి, అంటే విజయలక్ష్మి అంటే ఆయన తల్లి, కన్న తల్లి, ఆమెకి అనుకూలంగా తీర్పులు వచ్చినా కానీ పైకోర్టుకి ఆ పైకోర్టుకి ఆ పైకోర్టుకి వెళ్తూనే ఉంటాడు తప్ప నాకు తెలిసైతే చెల్లెలకి వాటా
ప్రత్యామ్నాయం ఎత్తుక్కుంటాడు కానీ మొత్తానికి షర్మిలకైతే వాటా ఇవ్వరంట.
ఇవ్వడు, ఇచ్చే అవకాశం లేదు. మరి ఈ విషయం మరి మీకే తెలిసింది కదా, షర్మిలకి తెలీదా అని మీరు అడగచ్చు. మామూలుగా జనరల్గా అయితే ఏదో 10 లక్షలు 20 లక్షలు అయితే ఎవరైనా వదిలేయచ్చు, కానీ ఇవి వేల కోట్లు, వేల కోట్ల రూపాయల ఆస్తులు. అందుకని ఎవరూ వదలరు. వీళ్ళు కోర్టుకు వెళ్తారు, వాళ్ళు కోర్టుకు వెళ్తారు. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి తన తన కెరియర్ స్టార్టింగ్లో సబ్ కాంట్రాక్టులు చేసుకునేవాడు. ఒక పెద్ద కాంట్రాక్టర్ దగ్గర ఒక చిన్న పని తీసుకొని చేసుకునేవాడు. ఆ స్థాయి వ్యక్తి లక్షల కోట్లు ఎట్లా సంపాదించాడు అంటే, వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా సబ్ కాంట్రాక్టులు చేసుకుంటూ బతికిన జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారిగా అంత వెల్త్, హ్యూజ్ వెల్త్ ఎట్లా వచ్చింది? అధికారంలో ఉన్న తండ్రిని అడ్డం పెట్టుకొని సంపాదించకపోతే ఎట్లా వస్తాయి అన్ని ఆస్తులు? ఎట్లా వస్తాయి? నీకు ఏమీ లేని సాండూరు పవర్ లాంటి చిన్న చిన్న కంపెనీలకి వేల కోట్లు పెట్టుబడులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎట్లా వచ్చినాయి? అక్కడి నుంచి నీకు చిన్న చిన్న కంపెనీలు పెట్టడం, బోగస్ కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు, ఫారెన్ నుంచి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ మనీ బ్యాక్కి పంపింగ్ చేసుకోవటం, హవాలా, ఇటువంటివన్నీ ఎట్లా జరిగినాయి? తండ్రి అధికారంలో ఉన్నాడు కాబట్టి ఇటువంటివన్నీ సాగినాయి. ఇప్పుడు ఏదో అంటే జనరల్గా ఏమనుకుంటారంటే అది ఊరికే వచ్చిన డబ్బులే కదా, పెద్ద పెద్ద కష్టపడి మనం చెమటోడ్చి సంపాదించిందేమి కాదు కదా, కుట్రలతోటి కుతంత్రాలతోటి ఆ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించిన ఆస్తే కదా, అందులో చెల్లెలకి ఇస్తే ఏముంది అని అనుకుంటారు సామాన్య మానవులు ఎవడైనా కానీ. కానీ జగన్మోహన్ రెడ్డి అసాధారణ మానవుడు, అట్లా ఆలోచించడు. ఇదంతా నేను కుట్రతోటి నేను సంపాదించుకుంటే, నా మేధస్సు ఖర్చు పెట్టి నేను సంపాదించుకుంటే షర్మిల వచ్చి ఎందుకు అడుగుతుంది అనుకుంటాడు తప్ప, అక్రమ సొమ్ము పడుంది, లక్షల కోట్లు, ఇద్దరే ఆడపిల్లలు, ఏం చేసుకుంటాం, ఆ చెల్లెలకి ఇస్తే సరే ఉన్నంతకాలం కలిసి ఉండొచ్చు కదా అనుకునే మనస్తత్వం కాదు. ఆ మనస్తత్వం లేదు కాబట్టే ఈ కోర్టులు కేసులు ఇట్లా తిరుగుతూ ఉన్నాడు తప్ప షర్మిల అడిగిన పనులు చేయలేకపోతున్నాడు. చెయ్యడు కూడా, భవిష్యత్తులో కూడా చెయ్యడు. షర్మిల ఆశలు పెట్టుకోవటం కూడా అనవసరం. షర్మిల ఆశ పెట్టుకొని అప్పులు చేయటం ఇంకా అనవసరం. ఎందుకంటే ఈ మాట ఎందుకంటున్నానంటే, షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు అప్పులు చేసి పార్టీ నడిపింది, ఈ డబ్బులు వస్తాయి కదా అని.
జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే విన్నది ఫస్ట్లో. జగన్మోహన్ రెడ్డి షరత్ ఏంటి? ఆంధ్రాలోకి రావద్దు, నువ్వు తెలంగాణలో పార్టీ పెట్టుకో అని చెప్పాడు. నేను పార్టీ పెడతాను, నేను రాజకీయాల్లోకి వస్తాను అనే అమ్మాయి అంటే నువ్వు ఆంధ్రాలో రావటానికి వీల్లేదు, నువ్వు ఇంకెక్కడన్నా పెట్టుకో అంటే అమ్మాయి తెలంగాణలో పెట్టుకుంది. తెలంగాణలో రాజకీయ పార్టీ పెట్టుకున్న తర్వాత అంటే నీకు అడ్డం రావట్లేదు కదా, అంటే తెలంగాణ రాజకీయాలు వేరు, ఆంధ్ర రాజకీయాలు వేరు కదా. తెలంగాణలో అమ్మాయి ఏదో పార్టీ పెట్టుకుంది, తిరుగుతూ ఉన్నది. దానికి కూడా జగన్మోహన్ రెడ్డి సహాయం చేయలే. అంటే తెలంగాణలో పార్టీ పెట్టుకుంది, ఆ పార్టీకి ఏదైనా సహాయం చేసినట్టయితే షర్మిల తెలంగాణ వదిలిపెట్టి వచ్చి ఉండేది కాదు. తెలంగాణ రాజకీయాల్లో గెలిచినా ఓడినా తెలంగాణలో ఉండేది, అయిపోయేది కథ. కానీ జగన్మోహన్ రెడ్డి సహాయం చెయ్యకపోగా చేస్తానని చెప్పి మోసం చేశాడు. దాంతో ఏమైంది, తెలంగాణలో షర్మిల పార్టీ పెట్టింది, పాదయాత్ర ఏదో పెట్టుకున్నది. పాదయాత్ర అంటే ఖర్చు అవుతుంది. ఆ ఖర్చుల కోసం అని చెప్పి ఇక రకరకాల ఛానల్స్ వెతుక్కున్నది. కొంతమంది అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న వాళ్ళల్లో ఒక ఇద్దరు, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళల్లో ఒక ఇద్దరు, వాళ్ళు షర్మిలకి హెల్ప్ చేద్దాం అనుకున్నారు. అంటే డబ్బులు పంపిద్దామని చెప్పి అనుకున్నారు. అనుకుంటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఆంధ్ర, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులుగా ఇద్దరు ఉన్నారు. వాళ్ళు అప్పట్లో కొంచెం షర్మిలకి కొంచెం హెల్ప్ చేద్దాం అనుకున్నారు. వాళ్ళిద్దరూ ఏంటంటే గతంలో రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళకి పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు ఇప్పించాడు. అప్పట్లో వేల కోట్లు సంపాదించారు. అందుకని రాజశేఖర్ రెడ్డి మనల్ని నిలబెట్టాడు కదా, రాజశేఖర్ రెడ్డి కూతురు వచ్చి ఇక్కడ పార్టీ పెడుతున్నది, మనం కొంచెం హెల్ప్ చేద్దామని వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు అనుకొని ఆ టైంలో ఏంటంటే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఊపు లేదు, తెలంగాణలో అసలు బతుకుతుందో లేదో కూడా తెలియదు. ఈ కాంగ్రెస్ పార్టీ ఎటు బతకదు పెట్టదు, మనం అందుకని షర్మిలకి ఫైనాన్స్ చేసి నిలబెడదామని చెప్పి వాళ్ళిద్దరూ అనుకున్నారు. అనుకున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ఇంటర్వ్యూన్ అయ్యాడు. ఒక అతన్ని పిలిచాడు, నీకు కాంట్రాక్ట్లు అవి ఇప్పిస్తాం, బిల్స్ గిల్స్ అన్నీ ఫైనల్ సెటిల్ చేస్తాను నేను అని చెప్పి చెప్పాడు. ఇంకొక అతనికి ఆంధ్ర వైపు వెళ్ళలేదు, అవసరం లేక వెళ్ళలేదు.
వాళ్ళని ఆపేశాడు. అంటే షర్మిలకి ఫైనాన్స్ చేద్దామని ముందరకు వచ్చిన వాళ్ళని ఆపాడు. అంటే నాకు తెలిసి ఇద్దరిని ఆపాడు, ఇంకెంతమందిని ఆపాడో తెలియదు. అంటే షర్మిల చాలామందిని ఫైనాన్స్ అడిగి ఉంటుంది కదా, నాకు తెలిసే ఇద్దరిని ఆపాడు. ఇంకా నాకు తెలియకుండా చాలామంది ఆమె అడిగి ఉంటుంది, వాళ్ళందరినీ ఆపి ఉంటాడు. అందుకని షర్మిల చివరికి ఏం చేసింది అంటే తెలంగాణలో పార్టీని నడపలేక అసెంబ్లీ ఎలక్షన్ల ముందర కాంగ్రెస్లో విలీనం చేసి ఆమె వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా అయిపోయింది. దాంతో ఎప్పుడైతే ఈ డెవలప్మెంట్ జరిగిందో ఇంకా షర్మిలని ఇంకా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తీసే అవకాశం లేదు. Permanent block seal. Sharmila కూడా ఇంకా అన్నతోటి రాజీ పడే పరిస్థితి లేదు, పరిస్థితి ఉండదు. ఎందుకు ఉండదు అంటే రాజకీయంగా సపరేట్ అయిపోయి సొంత ఐడెంటిటీ కోసం ఆమె ప్రయత్నం చేస్తున్నది. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే విపరీతమైన డబ్బులు ఉన్నాయి, అధికారం నిన్న మొన్నటి వరకు అధికారం ఉంది, సైన్యం ఉంది, ఒక పెద్ద మోక ఉంది. వాళ్ళందరూ కూడా అంటే రెడీమేడ్, ఒక్కొక్కడు ఒక 1000 కోట్లు తక్కువ ఉన్నోళ్ళు ఎవడు లేడు. 1000 కోట్లు కలవాళ్ళు జగన్మోహన్ రెడ్డి చుట్టూ దాదాపు ఒక 50-60 మంది ఉంటారు. 50-60, నేను ఇంకా తక్కువ చెప్పా. అంటే వీళ్ళందరూ ఎలక్షన్లో దిగుతారు. డబ్బులు, మనీ పవర్, ఇంత మనీ పవరు షర్మిలకి లేదు. అందుకని షర్మిల తిరగలేకపోతున్నది, చేయలేకపోతున్నది, కాంగ్రెస్ పార్టీకి ఊపు తేలేకపోతున్నది. మామూలుగా ఏంటంటే షర్మిల వచ్చి వాళ్ళ నాన్న కార్డు వేసింది, వాడింది, కానీ అక్కడ పని చేయట్లే. ఇటువంటి పరిస్థితుల్లో అన్నా చెల్లెళ్ళిద్దరూ డిఫరెంట్ పొలిటికల్ వింగ్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఒకే చోటకి వచ్చే అవకాశం ఇప్పుడు కనపట్టలేదు. ఈ జంక్చర్లో జగన్మోహన్ రెడ్డి షర్మిల బలపడే ఏ పని చేయడు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో, ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో సునీత అంటే వైఎస్ వివేకానందరెడ్డి కూతురు షర్మిల, వీళ్ళు చేసిన రాజకీయంతో జగన్మోహన్ రెడ్డి చాలా కోపంగా ఉన్నాడు. అసలు ఈ ఇద్దరు చెల్లెళ్ళని అంటే వేరే మాటలు నేను మాట్లాడకూడదు, కానీ ఈ చెల్లెళ్ళు అంటే ఈ చెల్లెళ్ళ పేరు చెప్తేనే మండిపడే అంత స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అందుకని ఇంకా ఈ ఆస్తులు అతను ఇచ్చే సమస్యే లేదు. షర్మిల చాలా జాగ్రత్తగా పావులు కదిపింది, కానీ జగన్మోహన్ రెడ్డికి అసలు ఇవ్వాలన్న మనసే లేనప్పుడు ఈ అమ్మాయి ఎంత కాంప్రమైజ్ అయినా కానీ అతను ఆస్తులు ఇవ్వదలుచుకోలేదు. ఆయన ఇంటెన్షన్ క్లియర్ అయిన తర్వాతే షర్మిల తన పేరు మీద ఉన్న తనకి గిఫ్ట్గా ఇచ్చిన షేర్లని, తన తల్లికి గిఫ్ట్గా ఇచ్చిన షేర్లను అమ్ముకోవటానికి ప్రయత్నం చేసింది. ఇవి జరిగింది. అంటే మార్చుకోవటానికి, తల్లి పేరు మీద ఉన్నాయి సాండూరు పవరు అవి, ఆ షేర్లు మార్చుకోవటానికి ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఇంతకీ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఆస్తులన్నీ కూడా ఆయన కష్టపడి సంపాదించుకున్నాడు అని చెప్పి అప్పట్లో వైవి సుబ్బారెడ్డి, Vijayasai Reddy వచ్చి బయటకు వచ్చి పబ్లిక్గా చెప్పారు. కష్టపడి సంపాదించుకున్నాడు, తన ఐడియాతోటి సంపాదించుకున్నాడు అని చెప్పారు తప్ప ఏ బిజినెస్ చేసి సంపాదించుకున్నాడో చెప్పలే. ఏమన్నా వ్యవసాయం చేసి సంపాదించాడా? ఏమన్నా కష్టపడి కొండలు కొట్టి సంపాదించాడా? ఎట్లా సంపాదించాడు? అతను పెట్టిన భారతీ సిమెంట్స్ కంపెనీలోకి ఎట్లా వచ్చినాయి పెట్టుబడులు, ఎట్లా వచ్చినాయి? మీకు ఒకటి కాదు, ప్రతి కంపెనీ కూడా అసలు కంపెనీ స్టార్ట్ కాకముందరే ఓ పొలమంటూ వచ్చి పెట్టుబడులు పెట్టారు. ఎట్లా పెడతారు? ఎట్లా పెడతారు? అందుకని అవన్నీ కూడా ప్రజలకు సంబంధించిన డబ్బుల్ని మళ్ళించి కొట్టేశారు. అటువంటి ఆస్తుల కోసం ఈ అన్న చెల్లెళ్ళు పోటీ పడుతున్నారు. ఈ పోని ఈ అక్రమాస్తుల్లో సగం వాటా ఇద్దాం అన్న జ్ఞానం అతనికి లేదు, రాదు, భవిష్యత్తులో కూడా వచ్చే అవకాశం లేదు. అందుకని ఈ కేసులు, ఈ ఎన్సిఎల్టీ కేసుగా ఇది వెళ్తే మామూలు సివిల్ కోర్టుకు వెళ్తాడు అంతే తప్ప షర్మిలకి జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఇచ్చే అవకాశమే లేదు. ఇంకేమన్నా ఆశ ఉంటే షర్మిల అవి వదులుకొని తన పని తను చేసుకోవాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.